చైనాలో కొణతాల కుటుంబం గిన్నిస్ బుక్ రికార్డుల మోత. చైనాలో డాన్సర్ విజయ్ కుటుంబం గిన్నిస్ బుక్ రికార్డు సాధించింది. అనకాపల్లిలో డాన్స్ మాస్టర్ గా ప్రజల మన్ననలు పొందిన డాన్సర్ విజయ్ ఒక స్కూల్లో ఏర్పాటు చేశాడు. డాన్సులో ఆసక్తి ఉన్న విద్యార్థులందరికీ ఒక ప్లాట్ఫామ్ ను ఏర్పాటు చేసి తనదైన శైలిలో శిక్షణ ఇచ్చారు. తర్వాత హైదరాబాద్ లో సినీ ఫీల్డ్ లోకి రంగప్రవేశం చేసి ఈటీవీ డాన్స్ ప్రోగ్రాంలో పాల్గొని తన స్టెప్పులతో ఒక ప్రత్యేకమైన గుర్తింపు పొందారు. తర్వాత భార్య కొణతాల జ్యోతితో కలిసి చైనాకి వెళ్లి డాన్స్ యోగా స్కూల్ను నడుపుతూ అక్కడే స్థిరపడ్డారు. యోగా చేస్తూ అష్టవక్రాసనం, మయూరాసనం, బకాసనం వంటి అధునాతన ఆసనాలు చేసి Guinness Book, India Book of Record, Noble Records, Asia Book of Records లో తనదైన గుర్తింపు తెచ్చుకున్నాడు. అదేవిధంగా తన భార్య కొణతాల జ్యోతి అధునాతన యోగా భంగిమలను ప్రదర్శించి ప్రపంచ రికార్డు హోల్డర్ గా యోగా చేయడం వల్ల కలిగే ఫలితాలను రుజువు చేసింది. వీరిద్దరికీ జస్మిత పద్నాలుగేళ్ల కుమార్తె, శంకర్ ఐదు సంవత్సరాల కుమారుడు ఉన్నారు. తాజాగా ట్రాంపోలిన్పై అత్యధిక సంఖ్యలో రోప్ స్కిప్లు నూట ఇరవై తొమ్మిది చేసి గిన్నిస్ వరల్డ్ రికార్డు హోల్డర్ గా విభాగంలో జపాన్ ప్రొఫెషన్లో రికార్డు బద్దలు కొట్టాడు. ఇంతటి మహోన్నతమైన భారతీయుడిగా గుర్తింపు తీసుకురావడం అనకాపల్లి ప్రాంతవాసులకే కాకుండా భారతీయులంతా గర్వపడేలా వరల్డ్ రికార్డును సృష్టించడం చిన్న విషయం కాదని పలువురు చెబుతున్నారు. వీరి విజయం పట్ల స్థానికులంతా వారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు కొణతాల విజయ్. ఈరోజు నేను, నా ఫ్యామిలీ అందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. ఎందుకంటే నా హోల్ ఫ్యామిలీ అందరం కూడా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం సంపాదించాము. యాజ్ ప్రీవియస్లీ నేను, నా వైఫ్ జ్యోతి ఇద్దరం కూడా యోగా కేటగిరీలో గిన్నిస్ వరల్డ్ రికార్డ్ సాధించాము, మీ అందరికీ తెలిసిందే. బట్ నా నా ఇద్దరు పిల్లలు కూడా స్పోర్ట్స్ కేటగిరీలో వాళ్ళు కూడా గిన్నిస్ రికార్డ్స్ బ్రేక్ చేశారు. So I'm so happy to share this news. We're the only family in the world to achieve Guinness Book of World Records in sports and yoga category. Thank you so much. నమస్తే.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు కొణతాల విజయ్. ఈరోజు నేను నా ఫ్యామిలీ అందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. ఎందుకంటే హోల్ ఫ్యామిలీ అందరం కూడా గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ సాధించాము. యాజ్ ఎర్లియర్ నేను, నా భార్య కొణతాల జ్యోతి ఇద్దరు కూడా యోగా కేటగిరీలో గిన్నీస్ వరల్డ్ రికార్డ్ సాధించాము. But this year two thousand twenty four నా పిల్లలు ఇద్దరూ కూడా కొణతాల జస్మిత అండ్ కొణతాల శంకర్, వీళ్ళిద్దరూ కూడా స్పోర్ట్స్ కేటగిరీలో గిన్నీస్ వరల్డ్ రికార్డ్ సాధించారండి. So I'm so happy to share that we're the only family in the world to achieve Guinness World Records in yoga and sports category. Thank you so much.
Please subscribe our channel A P Power News.